Hi friends, welcome to SARADAGA SANGEETHAM, Srinivas Srivani music institute, Vizianagaram. డైరెక్ట్గా లెసన్కి వచ్చేద్దాం. మనం మొదటి లెసన్లో ద్వాదశ స్వరస్థానాలని, మేజర్ స్కేల్ని సర్కిల్ ఆఫ్ ఫిఫ్త్ ఆధారంగా 7 major scales, circle of fourth ఆధారంగా 5 మేజర్ స్కేల్స్, మొత్తం 12 మేజర్ స్కేల్స్ నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ఆ మేజర్ స్కేల్స్ నుంచి మైనర్ స్కేల్ని ఏ విధంగా కన్వర్ట్ చేసి మైనర్ స్కేల్స్ని కూడా మనం ఈజీగా ప్లే చేయాలి అనే విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఇప్పుడు విషయానికి వస్తే మనకి సి మేజర్ స్కేల్ మనకి ఎలా ఉంటుందంటే keytone tone tone semitone tone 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 semitone అనే ఫార్ములా ద్వారా మనం మేజర్ స్కేల్ నేర్చుకున్నాం. మైనర్ స్కేల్ ఏ ఫార్ములా గుర్తుపెట్టుకోని అవసరం లేదు, చిన్న చేంజ్. ఏటా చేంజ్ అంటే మేజర్ స్కేల్లో ఉన్నటువంటి గా స్వరము, దా స్వరము, నీ స్వరము, అంటే గా అనే స్వరము, దా అనే స్వరము, నీ అనే స్వరము. అంటే ఘాటు అనేది గావన్ గాను, దాటు అనేది దావన్ గాను, నీటు అనేది నీ వన్ గాను మారిస్తే వచ్చే స్కేలే మనకి మైనర్ స్కేల్ అనమాట. ఇప్పుడు మనం ఫింగరింగ్ కూడా ఏం చేంజ్ రాదు. 1 2 3 1 2 3 4 5 అక్కడ ఏ ఫింగర్ ఉంటుందో ఇక్కడ అదే ఫింగరింగ్ ఉంటుంది. కొన్ని దగ్గర చిన్న చిన్న చేంజింగ్ ఉంటాయి కామన్గా. అవి మీకు నేను ఫింగరింగ్ అనేది మీకు నేను ప్లే చేసేటప్పుడే మీకు నేను ఫింగరింగ్ నెంబర్స్ ఇస్తాను, దాన్ని డైరెక్ట్గా చూసి మీరు ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం C major scale finger number ఇస్తాను, స్కేల్ని చూపిస్తాను, దాన్ని మనం చూసి యాజ్ it ఈజ్గా నేర్చుకోవడమే. Okay, first C major scale. సారి గా మా ప ద ని స సా ని ద ప మ గ రి స. ఇప్పుడు గా అనే స్వరము, దా అనే స్వరము, నీ అనే స్వరం చేంజ్ చేస్తాను. అంటే గా టు గా వన్ గాను, దా టు దా వన్ గాను, నీ టు నీ వన్ గాను మారుస్తాను. మారిస్తే సారి గా మా ప ద ని స సా ని ద ప మ గ రి స. ఫింగరింగ్లో ఎటువంటి చేంజ్ లేదనమాట. తర్వాత మనం సర్కిల్ ఆఫ్ ఫిఫ్త్ ఫార్ములా అవసరం లేదు, డైరెక్ట్గా సి షార్ప్ వాయించేస్తాం. మనకు వచ్చు కదా ఆల్రెడీ సి షార్ప్ అనేది. సి షార్ప్ మేజర్ స్కేల్ అంటే డి ఫ్లాట్ అనమాట. అది ఎలా ప్లే చేస్తామంటే సారి గా మా ప ద ని స సా ని ద ప మ గ రి స. అన్ని మేజర్ స్కేల్స్ ప్రాక్టీస్ చేస్తేనే మైనర్ స్కేల్ వాయించడం వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో ఫాలో అవ్వాలంటే ముందు వీడియోలు ఫాలో అయితేనే మనం మైనర్ స్కేల్స్ నేర్చుకోగలం. ఇప్పుడు మనం మైనర్ స్కేల్లో ఫింగరింగ్ తీసుకుందాం. ఇక్కడ మనం ఘాటు అనేది గావన్గా మార్చేస్తాం. సేమ్ సి స్కేల్లో ఎలా చెప్పానో అలానే ప్లే చేస్తాం. చూడండి, సారి గ మ ప ద ని స సా నీ ద ప మ గ రి స. ఇక్కడ మనకి సి షార్ప్ స్కేల్ ఏదైనా సరే మనం చెప్పాను కదా ఫార్ములా, రెండు బ్లాక్ కీస్కి ఇండెక్స్ అండ్ మిడిల్, ఈ మూడు బ్లాక్ కీస్కి ఇండెక్స్ మిడిల్ రింగ్. ఈ రెండు బ్లాక్ కీస్ దాటిన తర్వాత వైట్ కీ వస్తే తంబు, ఈ మూడు బ్లాక్ కీస్ దాటిన తర్వాత వైట్ కీ వస్తే తంబు అనే ఫార్ములా ప్రకారం మనం సి షార్ప్ అదే D flat major scale and minor scale play చేస్తాం. తర్వాత D major scale, D major scale కూడా సేమ్ అదే ఫార్ములా. ఇప్పుడు మేజర్ స్కేల్ వాయిస్తున్నాను. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. ఇప్పుడు మనం గా దానిల్ని చేంజ్ చేసాం అనమాట. గా టు గావన్ గాను, దా టు దా, దా టు దావన్ గాను, నీ టు నీ వన్ గాను ప్లే చేస్తే చేంజ్ చేస్తే స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. ఇది కూడా మనం 1 2 3 1 2 3 4 5 అనే ఫార్ములా ద్వారానే మనం చేంజ్ చేసాం. తర్వాత D sharp scale, D sharp scale కూడా మనం ఏంటి బ్లాక్ కీస్ ఫార్ములా, బ్లాక్ కీస్ నుంచి వైట్కి తంబు ఎలా ప్లే చేయాలనే ఫార్ములా ద్వారా మనం ప్లే చేస్తాం. ఫింగరింగ్ చూడండి. ఇప్పుడు డి షార్ప్ అదే ఈ ఫ్లాట్ను వాయిస్తున్నాను. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది ఈ ఫ్లాట్ మేజర్ స్కేల్. ఇప్పుడు ఈ ఫ్లాట్ మైనర్ స్కేల్ ప్లే చేస్తున్నాను. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ ఫ్లాట్ అయిపోయింది. తర్వాత సేమ్ అదే విధంగా ఈ మేజర్ స్కేల్, ఈ మేజర్ స్కేల్ ప్లే చేస్తున్నాను. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ మేజర్ స్కేల్ అయిపోయింది. ఇప్పుడు ఈ మైనర్ స్కేల్ ఏంటి చేంజ్? గా దా నీ అనే స్వరాలను చేంజ్ చేశాను. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది ఈ మైనర్ స్కేల్. తర్వాత F major scale, F major scale fingering మీకు ఆల్రెడీ తెలుసు. 1 2 3 4 1 2 3 4. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇక్కడ ఎఫ్ మైనర్ స్కేల్ కూడా ఇదే ఫింగరింగ్. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఎఫ్ అయిపోయింది. ఎఫ్ తర్వాత F sharp, F sharp major scale. Already F sharp major scale మనం నేర్చుకున్నాం. ఇది బేస్లో వాయిస్తున్నాను. స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. ఇప్పుడు ఎఫ్ షార్ప్ మైనర్ స్కేల్. స రి గ మ ప ద ని స రి స. ఇప్పుడు ఎఫ్ షార్ప్ మైనర్ స్కేల్. స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ మ గ, సారీ, మ గ రి స. మరొకసారి సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. This is F sharp minor scale. తర్వాత ఎఫ్ షార్ప్ తర్వాత ఏంటి వస్తుంది? G major scale. G major scale అందరికీ తెలిసిందే. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. G minor scale. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. G minor scale. తర్వాత జీ, జీ తర్వాత జీ షార్ప్. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. G sharp minor. సా రి గ మ ప, గోండి, సారీ, సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. తర్వాత ఏ మేజర్ స్కేల్. ఈ ఏ మేజర్ స్కేల్ నుంచి మీరు ఒకటి నేర్చుకోవాలి. సా రి గ మ ప ద ని, సారీ, సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. తర్వాత ఏ మైనర్ స్కేల్. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. అంటే C major scale, A minor scale అన్నీ వైట్ కీసే అనమాట. అంటే దీని నుంచి మీరు నాకు ఒక ఏటి మీకు అర్థమైంది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరొకసారి ఏ మైనర్ స్కేల్. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. తర్వాత ఏ షార్ప్ అంటే బి ఫ్లాట్ మేజర్ స్కేల్. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి సా. ఇప్పుడు ఏ ఫ్లాట్ మైనర్ స్కేల్. సా రి గ మ ప, సారీ, సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి సా. తర్వాత last scale B major scale. సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి సా. ఇప్పుడు బి మైనర్ స్కేల్. సా రి గ మ ప ద ప ద ని స సా సా ని ద సా ని ద ప మ గ రి సా. మరొకసారి సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి సా. ఇది మేజర్ స్కేల్స్ నుంచి మైనర్ స్కేల్స్ని ఎలా కన్వర్ట్ చేయాలనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో మనం తెలుసుకున్నాం. తర్వాత వీడియోలో మనం ఈ మొత్తం మేజర్ స్కేల్స్ని మైనర్ స్కేల్స్ని కూడా మెట్రోనోమ్ ద్వారా ఎలా ప్రాక్టీస్ చేయాలి, మెట్రోనోమ్ ద్వారా ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా అంటే first speed, second speed, third speed. ఆ వీడియోని మనం నెక్స్ట్ వీడియోలో మనం ఆ విధంగా నేర్చుకుందాం. నెక్స్ట్ వీడియో ద్వారా మనం నేర్చుకుందాం. ఓకే, ధన్యవాదాలు. ఈ వీడియో.